తెలంగాణ రాష్ట్రంలో సైనికపురి సికింద్రాబాద్ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ఒక ప్రాముఖ్యమైన సాయి బాబా ఆలయం ఉంది. ఈ ఆలయం ఏప్రిల్ రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన ప్రారంభించబడింది. ప్రధాన గర్భగృహంలో అందమైన సాయి బాబా విగ్రహం ఉంటుంది మరియు చుట్టూ వివిధ శిల్పాలు మరియు చిత్రాలు ఏర్పాటు చేయబడ్డాయి. సాయి బాబా యొక్క కేంద్ర విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది మరియు దేశం నుంచి అనేక భక్తులు తమ ప్రార్థనలతో ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ప్రాంతం మొత్తం సాయి బాబా యొక్క దివ్య శక్తితో నిండిపోయి ఉంటుందని, ఇది అందరి మనస్సులను శాంతిని, ఆశీస్సులను ప్రసాదిస్తుందని నమ్ముతారు. గజ్వెల్లో రథోత్సవం సమయంలో భక్తులు సాయిబాబాకు ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. బాబా యొక్క దివ్య సాన్నిధ్యం గొప్పగా అనిపిస్తుంది మరియు భక్తులు ప్రదర్శనల్లో పాల్గొంటారు. రథోత్సవం సందర్భంగా బాబా యొక్క ఆలయం ఘనంగా అలంకరించబడుతుంది. ప్రత్యేక కార్యక్రమాలు మరియు ర్యాలీలు నిర్వహించబడతాయి మరియు భక్తులు బాబాకు అతి త్యాగంతో తమ ప్రార్థనలు అర్పిస్తారు. ఈ ఆలయ సముదాయంలో ఒక పెద్ద శివలింగం కూడా ఏర్పాటు చేయబడింది. భక్తులు తమ కోరికలను తీరుస్తారని నమ్ముతూ శివలింగం వద్ద ప్రత్యేక ప్రార్థనలు మరియు పూజలు చేస్తారు. ఆలయ నిర్వాహకులు భక్తుల ఆధ్యాత్మిక అనుభవాన్ని పెంచేందుకు రెగ్యులర్గా ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. గజ్వెల్లో రథోత్సవం సమయంలో భక్తులు సాయిబాబాకు తమ ప్రార్థనలను అర్పిస్తారు. బాబా యొక్క దివ్య సాన్నిధ్యం చాలా స్పష్టంగా అనిపిస్తుంది. బాబా ప్రత్యేక దివ్య రూపంలో మందిరంలో ఉన్నట్లు నమ్ముతారు. ఈ సమయంలో బాబా యొక్క అనేక అనుచరులు ప్రదర్శనలను నిర్వహిస్తారు. సాయి బాబా యొక్క కార్తీక నెలలో భక్తులు రథోత్సవం అనుసరించి సాయి మందిరాన్ని అలంకరించి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. భక్తులు తమ భక్తిని వ్యక్తపరిచేందుకు ప్రదర్శనల్లో పాల్గొంటారు. ఈ ఆలయంలో ఒక పెద్ద శివలింగం ఏర్పాటు చేయబడింది. శివలింగం పూజా వేళ భక్తులు తమ కోరికలను తీర్చేందుకు ప్రత్యేక ప్రార్థనలు మరియు ఆఫరింగ్స్ను అర్పిస్తారు. భక్తులు సాయి బాబా యొక్క సేవను స్మరించుకుని ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రతి గురువారం మరియు ముఖ్యమైన సందర్భాలలో సాయి బాబా యొక్క భక్తులు మందిరంలో ప్రత్యేక ప్రార్థనలు చేయడానికి సేకరమవుతారు. రెగ్యులర్ ఈవెంట్స్ కూడా భక్తి మరియు ఆధ్యాత్మిక నిబద్ధతతో నిర్వహించబడతాయి. ముఖ్యమైన ధార్మిక రోజుల్లో పూజలు, హోమాలు, రితు ఆఫరింగ్స్ మరియు ఇతర భక్తి కార్యక్రమాలు నిర్వహించబడతాయి.